Hi viewers, social మీడియాలో గేమ్ చేంజర్కి సంబంధించి వాంటెడ్గా డే వన్ నుంచి సీరియస్లీ చిరాకేస్తుంది నాకు చెప్పాలన్నా కానీ, కానీ చెప్పాలి. Game Changer ఫ్లాప్ అయింది, Game Changer H D print పెట్టారు, Game Changer cinema బస్సులో వేశారు, Game Changer cinema ఇప్పుడు ఏకంగా ఏపీలో ఒక ఊరిలో ఏపీ లోకల్ టీవీ అనే దానిలో వచ్చింది. Game Changer cinema పోయింది, Game Changer cinema పోయింది, Game Changer cinema పోయింది. ఏమొచ్చిందిరా స్వామి మీకు? నేను ఓపెన్గా చెప్తానబ్బా, నేను నిన్న కూడా చెప్పా, Game Changer మూవీ అన్నప్పుడు ఎక్సలెంట్ కంటెంట్ అంటే గేమ్ చేంజర్కి వెళ్ళండి, మాస్ అన్నప్పుడు డాకు మహారాజ్కి వెళ్ళండి, ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయాలి ఫ్యా కామెడీ అంటే సంక్రాంతికి వస్తున్నా వెళ్ళండి అని ఇదే చెప్పా. ఈరోజు కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు Game Changer సినిమాకి సంబంధించి ఎందుకు వాంటెడ్గా నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏపీ లోకల్ టీవీ అని ఒక లోకల్ టీవీ ఉంది, అందులో Game Changer మూవీని వేశారు. పవన్ కళ్యాణ్ గారు మీరు అసలు ఊరుకోవద్దు, వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి అంటూ కొంతమంది పోస్టులు పెడతారు. ఇంకొంతమంది వచ్చేసి Game Changer పని అయిపోయింది, ఏకంగా లోకల్ టీవీలో వచ్చేసింది అని చెప్పేసి ఇంకొంతమంది ఇంకొంతమంది ఇంకొన్ని రకాలు క్రాస్ చెక్ చేశానండి. అందరూ పెట్టినటువంటి ఒక పిక్ ఏంటంటే Game Changer సినిమాకి సంబంధించి ట్రైలర్ ఉందా, ట్రైలర్లో సూర్య అంటాడు ఐఏఎస్ ఆఫీసర్ అంటే మన రామ్ చరణ్, ఇప్పుడు అర్థమైందిరా అని. అప్పుడు రామ్ చరణ్ అంటాడు అర్థమైందా, అయితే రాసివురా అంటాడు. రానా అని చెప్పేసి సూర్య అంటాడు, రాకి రా సార్కి సార్ అంటాడు. ట్రైలర్లో ఉంది క్లియర్గా. అందులో ఈ సూర్య రామ్ చరణ్ క్వశ్చన్ చేస్తున్నది ఏదైతే ఉందో ఆ ఒక్క క్లిప్ పెట్టి అందరూ అదే పెట్టారు. ఇప్పుడు నేనున్న ఈ సినిమా వచ్చేసి టీవీలో వేసారయ్యా, థియేటర్లో ఆడుతుందయ్యా అని ఉన్నప్పుడు నేను క్లిప్ పెడతా ఫోటో తీసి, ఇంకొకటి ఇంకో క్లిప్, ఇంకొకటి ఇంకో క్లిప్, అవునా? అందరూ ఒకటే పెడితే అర్థం ఏంటి? వాంటెడ్గా సినిమాకి సంబంధించి నెగిటివ్గా ఇద్దామని, సినిమాకి సంబంధించేసి సింపతి అవసరం లేదురా బాబు, సింపతి ఎవరో చూపిద్దామని అనుకున్నా కానీ ఏ సినిమా పోయింది అందుకే అందరు ఇచ్చేస్తున్నారు, నిర్మాతలు వదిలేశారే బాబు, అందుకే లోకల్ టీవీలు వేసుకుంటున్నారు అని వెళ్ళి క్రియేట్ చేద్దామని. మీకు అర్థమైందా? ఇంత రాక్షసత్వం మన తెలుగుల దగ్గర తప్ప ఇంకెక్కడ చూడలేమేమో, మరీ ముఖ్యం సినిమాల విషయంలో. సో I'm sure అది ట్రైలర్ బిట్ తప్ప లోకల్ టీవీల్లో ఎక్కడ కూడా ఈ సినిమా అయితే వేయలేదని నాకైతే అనిపిస్తుంది. మీకు అని అనిపిస్తుందా? వేశారని కింద కామెంట్లో తెలియచేయండి. అయితే ఏపీ లోకల్ టీవీ అనే దాని మీద కోపం అయి ఉండాలా, లేదా Game Changer మీద ఇంకా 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 నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలన్నట్టు ఆలోచన అయి ఉండాలా?